పోయేదే ఇంటికి పోతానే నీళ్ళు పోసుకోవడం దెంగం పోవడం. మా ఫ్రెండ్స్ అందరూ మీద మీద పోతే చారని ఆ సిమ్ స్విచ్ ఆఫ్ చేశారు.
ఆహా.
పోయమ్మ పటాకులు కాల్చేంత వరకు పొద్దుటూరు నుంచి బయటకు వచ్చామా?
ఉమ్. మాస్టర్ ఆటలు ఆరు ఆరులో.
6 10 వచ్చాము.
అయ్యా నేను కూడా అయ్యా అనుకోండి. అవునన్నా.
శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో నంద్యాల శివరామిరెడ్డి గారు, చెర్లేపల్లి గ్రామం, సింహాద్రిపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా 11వ జతగా పోటీలో ఉన్నాయి.
స్టాండ్ స్టాండ్ తీసుకో.
12వ జత వారు బయలుదేరి రావాలి. జీసస్ ఆశీస్సులతో వద్దిపోగు జయన్న గారు, తెల్లపాడు గ్రామం, కలిసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. వాళ్ళు ఇస్తున్నారు, తాళ్ళు కట్టమని కదా పొడిపోసే వాళ్ళు. పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో నంద్యాల శివరామరెడ్డి గారు, చెర్లపల్లి గ్రామం, సింహాద్రిపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 250 అడుగుల దూరాన్ని నిమిషం 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 5 సెకండ్లు వెనుకబడి మూడో స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వర్దిపోగు జయన్న గారు, తెల్లపాడు గ్రామం, కలిసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆహా!
ఏడే నీళ్ళు అయినా నీళ్ళు పంపించాలి నిన్ననే.
రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నంద్యాల శివరామిరెడ్డి గారు చెర్లోపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. వర్తిపోగు జయన్న గారు తెల్లపాడు గ్రామం కలసపాడు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మూడో స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నంద్యాల శివరామిరెడ్డి గారు, బీచర్లోపల్లి గ్రామం, సింహాద్రిపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. వర్ధిపోగు జయన్న గారు, తెల్లపాడు గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
దానికి ఫ్యాన్కి పెట్టుకోవాలంగా, ఫ్యాన్కి పెట్టాలి ఛార్జింగ్. కింద చూడు ఎంత కింద, ఎంత కింద
కోడూరు శ్రీకృష్ణ కోలాట బృందం ఎక్కడున్నా త్వరగా స్టేజ్ లోపలికి రావాలని మరీ మరీ కోరుకుంటున్నాం.
పెట్టలేదా?
కేక
త్వరగా తిరుక్కోవాలి, 12 రౌండ్ తిరుక్కోవాలి. ఒకటి అరే అబ్బాయిలు ఎలా రే కోడూరు పిల్లలు నాయన అబ్బాయిలు స్టేజ్ లోపలికి రావాలని కోరుకుంటున్నాను. బాబు ఒకటో కోలాటం గురు బాబు, బాబు కోలాటం గురు బాబు ఎక్కడున్నా సరే స్టేజ్ లోపలికి రావాలని మరీ మరీ కోరుకుంటున్నాం. ఏ ఆవురే రెడీ సాంగ్ తీసుకో
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఫాస్ట్గా
మూడో స్థానానికి 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
బాబు
నాలుగో స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగో స్థానంలో ఇందిరెడ్డి రమణారెడ్డి గారు, బాలుగారిపల్లి వారి జత 2265 అడుగుల 11 ఇంచులు లాగి నాలుగో స్థానంలో ఉన్నాయి.
త్వరగా మీరు కాదు కోలాటం వేసేవాళ్ళు మగోళ్ళ మేము మొగోళ్ళం కాదా? కానీ
వర్ధిపోగు జయన్న గారు తెల్లపాడు గ్రామం కలసపాడు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా?
మన కోడలు మగ పిల్లలు రావాలి ఫస్ట్. Hello బాబు, hello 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 ఆయన కోడూరు కోడల బృందం మగ పిల్లలు ఎక్కడున్నా సరే స్టేజ్ లోపలికి రావాల్సిందిగా.
అన్నా నీళ్ళు ఇప్పాను.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఐదో స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అన్నా కొంచెం సౌండ్ మినిమంగా పెట్టుకోండి అన్నా. వడ్డిపోగు జయన్న గారు తెల్లపాడు గ్రామం కలసపాడు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. అబ్బో రావల్పిండి ఎక్స్ప్రెస్ రైలు పుల్లు.
వెనకబడి అప్లోడ్ అయిపోతాయి.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
బండి ఈనంది ఇంకా ఈడంది. అది కట్టే కట్టే రిపేర్ చేసుకోవాలి. బండి ఎలిమెంట్ ఉంది పో బండికి, బులుగు ట్రాక్టర్ ప్లేస్ కొత్త బండి.
సమయం 5 నిమిషాలు.
ఏంది ఆ బ్యానర్ ఎదురుకి లైటింగ్ ఉండే బ్యానర్ లే, ఇదిగా దాని అవతల ఆ అన్ని బ్యానర్ కానీ ఉంది. పేర్లు రాసినది కాదు, AP 40 K number.
4 నిమిషాలు. బార్డర్ లైన్ గమనించుకోవాలి. 3 నిమిషాల సమయం. కేక. ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరో స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో 49 అడుగులు లాగితే ఏడో స్థానంలో, ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్క అంగుళము లాగితే ఆరో స్థానంలో కొనసాగుతారు.
నీళ్ళు తప్పిగా తెరలే.
2 నిమిషాల సమయం. హలో, ఒక్క నిమిషం ఉన్నది. 7వ స్థానంలో కొనసాగుతున్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అంగుళం లాగితే 6వ స్థానంలో కొనసాగుతారు.
అవతలకి ఏరాది ఆవలా పరిగెత్తండి, అది ఖచ్చితంగా వస్తుంది నీకే.
30 సెకండ్లు. బార్డర్ లైన్ 20, 10.
ఏం టైం ఉంది?
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఓహో,
అయ్యి సమానం,
సమయం పూర్తయినది.
అయ్యి సమానమైనాయి. పొద్దు రొట్టి ఇయ్యి.
శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో నంద్యాల శివరామిరెడ్డి గారు, బీచర్లపల్లి గ్రామం, సింహాద్రిపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత, దాసల గురిరెడ్డి గారు వైఎంఆర్ కాలనీ వారి జత, రెండు జతలు కూడా 8 రౌండ్లు పూర్తిగా లాగి 6, 7 స్థానాల్లో కొనసాగుతున్నాయి. 2000 అడుగుల దూరాన్ని లాగి రెండు జతలు కూడా సమాన దూరాన్ని లాగి 6, 7 స్థానాల్లో ఉన్నాయి ప్రస్తుతానికి. జీసస్ ఆశీస్సులతో వర్తిపోగు జయన్న గారు, తెల్లపాడు గ్రామం, కలిసిపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీకి రెడీగా వస్తున్నాయి. ఆ తదుపరి 13వ జత లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ధర్మవరం సుబ్బారెడ్డి గారు, డోన్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నాయకులు, నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.